స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
భారత్ నుంచి వాట్సాప్ వెళ్లిపోనుందా? కేంద్రం వాట్సాప్ ను ఏమని బెదిరిస్తోంది? వాట్సాప్ కేంద్రాన్ని ఏమంటోంది? ఇప్పుడు ఇది దేశవ్యాప్తంగా చర్చకు దారితీసింది. ఎందుకంటే కొద్ది రోజుల క్రితం మరోసారి మోడీ సర్కారు ఎక్స్ ను బలవంతంగా తమకు వ్యతిరేకంగా ఉన్న ట్వీట్ను తొలగించాలని ఆదేశించింది. అందులో రైతు నాయకులున్నారు. ఇదే విషయాన్ని ఎక్స్ తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో తెలిపింది. భారత ప్రభుత్వం ఆదేశాల మేరకు తాము రైతు నాయకుల ట్వీట్లను తొలగించామని చెప్పింది. అంటే ప్రభుత్వంలోని వ్యక్తులు తమ పవర్ను ఉపయోగించుకొని వ్యక్తుల స్వేచ్ఛను హరిస్తున్నారనేది దీని యొక్క ఉద్దేశమని ప్రతిపక్షాలు బొగ్గుమన్నాయి. వ్యక్తి స్వేచ్ఛను హరించడానికి మీరెవరు? మీకు రాజకీయంగా నష్టం కలుగుతుందని వాక్ స్వాతంత్ర్యాన్ని హరిస్తారా అని ప్రశ్నించారు. వాస్తవానికి దేశంలో సోషల్ మీడియా పవర్ పెరిగిన తర్వాత మోడీ సర్కారు రెండు వేల ఇరవై ఒకటిలో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ చట్టాన్ని తీసుకొచ్చింది. అందులో భాగంగా కొత్త పాలసీలను తీసుకొచ్చింది. అదేమిటంటే ప్రతి సోషల్ మీడియా ప్లాట్ఫామ్ కి ఒక చీఫ్ కంప్లయన్స్ ఉండాలి, గ్రీవెన్స్ రెడ్రెసల్ ఆఫీసర్ పోస్టులో అధికారులను ఉంచాలి, నెలకోసారి వీరంతా కూడా ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాలి. అంటే ఏంటంటే ప్రభుత్వం ఏ విషయం పైనైనా కూడా తమకు పలానా మెసేజ్ తీసేయాలంటే తీసేయాలి, పలానా వ్యక్తి పోస్టును తొలగించాలంటే తొలగించేసేయాలి. అంటే మొత్తం సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ను పరోక్షంగా చట్టం పేరుతో తమ గుప్పిట్లో పెట్టుకోవడానికి బీజేపీ సర్కారు చేసిన కుట్ర అని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. మరి కేంద్రం ఏమంటుందంటే మాత్రం సంఘ విద్రోహ శక్తులను పట్టుకోవడానికి కొత్త చట్టాలు తెచ్చామని చెబుతోంది. హంతకులు, దేశద్రోహులు, సమాజంలో అశాంతిని రగిల్చే వారెవరో తెలుసుకునేందుకు ప్రభుత్వానికి ఆ మాత్రం పట్టుండాలని చెబుతోంది కేంద్రం. సోషల్ మీడియా కారణంగా సమాజం ప్రభావితమవుతోంది. అందుకోసం నేరాలు చేసేవారు, హేట్ స్పీచ్ ను మొదలుపెట్టిన వారు, తప్పుడు మెసేజ్లను జనరేట్ చేసిన వారెవరో తెలుసుకోవాలి. అంటే ఎక్కడి నుంచి నేరం మొదలైందనేది తెలియాలంటే Facebook, WhatsApp, Twitter, Insta, YouTube లాంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ తమకు సోర్స్ మెసేజెస్ ని ఇవ్వాలి. అంటే వారు ఎవరూ కూడా బ్రేక్ చేయకుండా ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్ట్ చేయడానికి వీల్లేదు. తమ సైబర్ సంస్థలు బ్రేక్ చేసి ఎక్కడి నుంచి మెసేజ్లు, పోస్టులు వచ్చినవో తమకు తెలిసేలా ఏర్పాట్లు చేయాలని ఆదేశించింది. అయితే కేంద్రం ఆలోచన కరెక్టే, కానీ రైతు ఆందోళనకారులు, హక్కుల కోసం పోరాడే వాళ్ళ అకౌంట్లను బ్లాక్ చేయించడం లేదా పోస్టులను తీసేయించడం అంటే హక్కులను ఉల్లంఘించడం అనేది నిజం. అదే ఇప్పుడు వివాదాస్పద సమస్యగా మారింది. వాట్సాప్ దీని మీదనే కేంద్రంపై ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ వేసింది. మనం మామూలుగా వాట్సాప్లో మెసేజ్ చేయగానే ఓ మెసేజ్ ఎప్పుడు కనిపిస్తూ ఉంటుంది. సెట్టింగ్స్ లో కూడా మన ప్రైవసీ గురించి కూడా క్లియర్ గా చెబుతుంది వాట్సాప్. అదేంటంటే ముందు లాక్ సింబల్ కనిపిస్తుంది, ఆ పక్కనే messages and calls are end to encrypted అని ఉంటుంది. ఆ పక్కనే messages and calls are end to encrypted, no one outside of this chat, not even WhatsApp can read or listen to them అని ఉంటుంది. అంటే మీ ప్రైవసీకి మేము పూర్తి బాధ్యులం, మీరు చాట్ చేసినా కాల్ చేసుకుని మాట్లాడుకున్నా సరే ఎవ్వరూ వినలేదు.
మేము కూడా వినడం సాధ్యం కాదు, ఎందుకంటే ఇది ఎండ్ టు ఎన్క్రిప్టెడ్ చేసేసాం. చేసిన వారు రిసీవ్ చేసుకున్న వారివి ఎవరో బ్రేక్ చేయకుండా ఎన్క్రిప్ట్ చేశాం. ఏ ఒక్కరూ కూడా వాటిని వినలేరు, చూడలేరు కూడా అని భరోసా ఇస్తోంది వాట్సాప్. మెటా కంపెనీ వాట్సాప్ విషయంలో చాలా స్ట్రిక్ట్ గా ఉంది. తాము వ్యక్తుల ప్రైవసీకి ప్రాముఖ్యత ఇస్తాం. మా మీద నమ్మకం వల్లే యూజర్లు ఉపయోగిస్తున్నారు. మాకు దేశంలో తొంభై కోట్ల మంది యూజర్స్ ఉన్నారు. వారి నమ్మకాన్ని వమ్ము చెయ్యం. కేంద్రం కొత్తగా తెచ్చిన I T rules two thousand twenty one చట్ట హక్కుల ఉల్లంఘనే, దాన్ని తొలగించండి. దాని ప్రకారం మేము చాట్స్ కాల్స్ ను ట్రేస్ చేయాలి. ఫస్ట్ ఆరిజినేటర్ సమాచారాన్ని ఇవ్వాలి. అది హక్కుల వ్యక్తిగత ప్రైవసీకి విరుద్ధమని వాట్సాప్ ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ వేసింది. మెటా తరపు లాయర్ తేజస్ కరియా ఘాటైన వాదనలు వినిపించారు. వాట్సాప్ వాదనలను తాత్కాలిక చీఫ్ జస్టిస్ మన్మోహన్ తో పాటు మన్మీత్ ప్రీతం సింగ్ బెంచ్ ఈ వాదనలను సుదీర్ఘంగా విన్నది. I T rule section టూలోని నాలుగవ రూల్ రాజ్యాంగ విరుద్ధం, ఇది అక్రమం కూడా. కాబట్టి ఆ రూల్ ని తొలగించండి. మేము మా యూజర్ల ప్రైవసీని కాపాడుతాం. మీరు కానీ లేదా ప్రభుత్వం కానీ చెప్పినట్లు వినాల్సిందే. జనం ఏం మాట్లాడుకుంటున్నారు, ఏం చాట్ చేశారు అనేది చెప్పాలనడం తగదు. నేరస్తుల పేరుతో మీరు ప్రతి విషయం కావాలంటారు. నేరాలను పట్టుకునేందుకు మార్గాలున్నాయి, మా మద్దతు ఉంటుంది. కానీ ఎన్క్రిప్ట్ చేసిన మెసేజ్లను బ్రేక్ చేయడానికి ఒప్పుకోం. మేము వినడానికి కూడా ఛాన్స్ ఉండదు. వాట్సాప్ లోని ఏ మెసేజ్ అయినా బైనరీ డిజిటల్ లోకి పంపిస్తోంది. ఎండ్ టు ఎన్క్రిప్ట్ అయిపోతాయి, ఎవరు యాక్సెస్ చేయడానికి వీలుండదు. మా రూల్ మాత్రం ఒకటే, వ్యక్తుల ప్రైవసీయే మాకు ముఖ్యం. మా రూల్ మీకు నచ్చకపోతే చెప్పండి, దేశం నుంచి వెళ్ళిపోతాం, వాట్సాప్ ను మూసేసి వెళ్ళిపోతామని ఏకంగా మెటా దేశ ప్రజల తరపున పోరాటం చేస్తోంది. అయితే మళ్లీ కేంద్రం ఓ బిల్ పాస్ చేసింది. అదే digital personal data protection act. దీనిని అమలు చేసేందుకు నోటిఫికేషన్ రావాల్సి ఉంది. కానీ మన దేశంలో పేరుకే ప్రైవసీ చట్టాలుంటాయి. నాయకులు, అధికారులు ఎంత దరిద్రులో చెప్పనక్కర్లేదు. ఈ మధ్య ఏకంగా ఫోన్ ట్యాపింగ్ తో నాయకులు, ఇండస్ట్రియలిస్టులు, సినిమా నటుల ఫోన్లను కూడా ట్యాప్ చేసి విన్నారు. కాబట్టి పేరుకే శాంతి భద్రతలు టెర్రరిస్టుల కోసమని చెబుతారు. వాస్తవానికి సంఘ విద్రోహ శక్తులను ఏరేసేందుకు ప్రత్యేక నిఘా సంస్థలు ఉన్నాయి. కానీ రాజకీయ నాయకులు ప్రత్యర్థుల మీద దాడికి అణచివేసేందుకు వాడుకుంటున్నారనేది వాస్తవం. ఆ విషయం మెటాకే కాదు, అందరికీ తెలుసు. అందుకే వాట్సాప్ ప్రపంచవ్యాప్తంగా కూడా ఇలాంటి వివాదాస్పద బిల్లులను వ్యతిరేకిస్తోంది. యూకేలో కూడా ఇలాంటి ఆన్లైన్ సేఫ్టీ బిల్ తీసుకొచ్చింది. కానీ మేము ఒప్పుకోమని వాట్సాప్ తేల్చి చెప్పేసింది. మీరు పరోక్షంగా వ్యక్తుల జీవితాల్లోకి వద్దామనుకుంటున్నారు. ఇలానే వాట్సాప్ ని బెదిరిస్తే మాత్రం యూకేలో కూడా మూసేస్తామని చెప్పింది. ఎందుకంటే ఓపెన్ గానే తమకు యాప్స్ ని అనుమతించాలి, మేము ఎలాగూ హార్మ్ఫుల్ కంటెంట్ ను స్కాన్ చేస్తామని చెప్పింది. అంతేకాని ఎవరో మెసేజ్లన్నీ కూడా మీరు చదువుతామంటే మేము మీ దేశంలోనే ఉండమని తేల్చి చెప్పేసింది వాట్సాప్. ఇప్పుడు మన దేశంలో ఏకంగా కోర్టుకు వెళ్లి మరీ పోరాడుతోంది మెటా. భారత్ లో లాంటి చట్టం బ్రెజిల్లో కూడా లేదని ఢిల్లీ హైకోర్టు దృష్టికి తీసుకొచ్చారు లాయర్. ప్రపంచంలోనే భారత్ లాంటి చట్టం ఎక్కడా లేదు. ఇండైరెక్ట్ గా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ పై కంట్రోల్ కోరుతున్నారు. ఇక వాట్సాప్ లో మెసేజ్లను బ్రేక్ చేసి మేము ప్రభుత్వానికి సహకరించాలంటే ఇది కష్టంతో కూడుకున్న పని. ఎందుకంటే కోట్లాది మెసేజ్లను ఏళ్ల తరబడి మేము స్టోర్ చేసి ఉంచాలి, అది మా వల్ల కాని పని. ఇక వాట్సాప్ అనేది ఓ కంప్లీట్ చైన్ లాంటి పద్ధతుల్లో మెసేజ్లను ఎన్క్రిప్ట్ చేస్తోంది.
అందుకే కష్టమైన పనిని మేం చెయ్యం, వ్యక్తుల ప్రైవసీని హరించమని తేల్చి చెప్పేసింది. ఈ కేసులో మెటా వాదనలను విన్నది ఢిల్లీ హైకోర్టు. అంతేకాదు, దేశంలోని వేరువేరు కోర్టుల్లోని ఇలాంటి కేసులన్నింటినీ కూడా చేర్చి విచారణ చేస్తోంది. అయితే ఈ కేసు విచారణను ఆగస్టుకు వాయిదా వేసిన న్యాయమూర్తులు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ప్రైవసీ హక్కులనేవి ఖచ్చితంగా ఉండాల్సిందే, అయితే ఎక్కడో ఓ చోట బ్యాలెన్స్డ్గా ముందుకు సాగాలి కదా అన్నారు. అయితే ఇక్కడే మీకు సీక్రెట్ చెప్పాలి. వాట్సాప్కు మీరు డబ్బులు చెల్లించరు, ఫ్రీగా వాడుతుంటారు. పైగా ఈ మధ్య స్పెషల్ ఫీచర్స్ వస్తున్నాయి, కాల్స్ చేసుకుంటున్నారు. ఆఫీస్ మీటింగ్ల నుంచి ఫ్యామిలీ గ్రూప్స్ వరకు కూడా వాట్సాప్ను తెగ వాడేస్తుంటాం. ఈ మధ్య వీడియో కాల్స్ రేంజ్ కూడా పెంచేసింది. మరి వాట్సాప్కు డబ్బులు ఎలా వస్తాయి? కోట్లాది రూపాయలను జీతాలు, ఇతర మెయింటెనెన్స్ రూపంలో ఎలా చెల్లిస్తుంది అంటే మాత్రం దానికి ఓ లెక్క ఉంది. ఏది ఫ్రీగా రాదు, అదైతే గుర్తుపెట్టుకోవాలి. ఫ్రీగా ఏదైనా సోషల్ మీడియాలో వస్తుందంటే కస్టమరే ఆ కంపెనీకి మనీ మేకర్ అని అర్థం. ఫేస్బుక్ దాదాపుగా పంతొమ్మిది బిలియన్ డాలర్లు పోసి కొంది. రూపాయి రాని కంపెనీకి అన్ని కోట్ల డాలర్లు ఎందుకు పోసిందంటే మాత్రం దానికి ఓ లెక్క ఉంది. వాట్సాప్ను మంచి మనీ మేకింగ్ యాప్ చేయాలనేది వాట్సాప్ ప్లాన్. అందుకే మొదట నెలకు డాలర్ చొప్పున యూజర్ నుంచి వసూలు చేయాలనుకుంది. కానీ భారత్ లాంటి దేశంలో డబ్బులు పెట్టి వాట్సాప్ను ఎవ్వరూ కొనరు, కాబట్టి ఉన్న మార్కెట్ పోగొట్టుకోవద్దు అనుకుంది. మొత్తం నూట ఎనభై దేశాల్లో వాట్సాప్ యాక్టివ్గా ఉంది. అందుకే ఫ్రీగా ఇచ్చే యాడ్స్ ద్వారా డబ్బును సంపాదించుకోవాలనుకుంది. ఇప్పుడు మొత్తం ఆన్లైన్ కావడంతో రెండు వేల పంతొమ్మిదిలో మొదలు పెట్టేసింది. అదే మన వాట్సాప్లోకే వాట్సాప్ చొరబడడం. ఉదాహరణకి మనం బుక్ my షోలో టికెట్ బుక్ చేసినా కూడా మన వాట్సాప్కి బుక్ my show వాళ్ళు మెసేజ్ చేస్తారు. స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ నుంచి పాలసీ తీసుకున్నా కూడా మన వాట్సాప్కి డైరెక్ట్గా స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ నుంచి మెసేజ్ వస్తుంది. అపోలో, మెడ్ ప్లస్ నుంచి చివరకు మోర్ సూపర్ మార్కెట్ వరకు కూడా అన్ని కంపెనీలు డైరెక్ట్గా మన వాట్సాప్లోకి మెసేజ్లను పంపుతాయి. ఎలా పంపుతాయంటే భారీగా వాట్సాప్కు డబ్బులు చెల్లించి కస్టమర్లకు తమ కంపెనీ నుంచి ప్రమోట్ చేసుకునేలా అవకాశం కల్పించింది. అందుకే పావు కిలో అల్లం కొన్నా సరే సూపర్ మార్కెట్లో మన నంబర్ అడుగుతూ ఉంటారు. కేవలం బిల్లు మాత్రమే పంపించరు, వాళ్ళ ఆఫర్లు కూడా పంపిస్తుంటారు. దీనికి భారీగా చెల్లించుకుంటారు. ఇక మందుల షాపు నుంచి సినిమా టికెట్ వరకు మన ఫోన్ నెంబర్స్ వాట్సాప్కు డబ్బులు సంపాదించే ఇంధనం. ఇండియాలో దాదాపుగా ఐదు లక్షల మేర పెద్ద వ్యాపారాలు చేసే కంపెనీలు వాట్సాప్కు భారీగా డబ్బులు ఇచ్చి మనకు మెసేజ్లు డైరెక్ట్గా పంపేలా ప్లాన్ చేశాయన్నమాట. మార్కెట్లోకి కొత్త ఆఫర్లు వచ్చాయని బట్టల షాప్ నుంచి కిరాణా మాల్స్ వరకు కూడా అన్ని మన ఫోన్లోకి చొరబడి యాడ్స్ ఇస్తూ ఉంటాయి. ఇదే యాడ్ రెవెన్యూ ద్వారా వాట్సాప్ వ్యాపారం చేస్తోంది. మన దేశంలో రెండు వేల పంతొమ్మిది నుంచి భారీ లాభాలు పెంచుకుంటూ వెళుతోంది వాట్సాప్. అయినా కూడా గొప్పతనం ఏంటంటే ఈ మెసేజెస్ పై, కాల్స్ పై, ప్రైవసీపై మాత్రం రాజీ పట్టం లేదు. హేట్ స్పీచ్ నుంచి ఇతర నేరాలు చేసేవారిని మీ మార్గంలో మీరు కనిపెట్టండి, మేం సాయం చేస్తాం, కానీ లోనికి వెళ్లి మెసేజ్లను చదవడానికి మేం ఒప్పుకోమని చెబుతోంది. టెక్నికల్ ఆధారాలు ఇస్తాం, మీరు సులభంగా సోర్స్ని మెసేజ్లను చదవకుండా పట్టుకునేందుకు చైన్ రూపంలో ఇన్వెస్టిగేషన్ చేస్తే దొరికిపోతారు. కానీ ప్లాట్ఫామ్లోకి వస్తామంటే మాత్రం ప్రభుత్వాలకి అనుమతి ఇవ్వమని చెబుతోంది. అంటే వాట్సాప్ ప్రైవసీ అంటుంటే ప్రభుత్వం మాత్రం ఇంటర్నల్ సెక్యూరిటీ అంటోంది. మరి ఢిల్లీ హైకోర్టు ఏం చెబుతుందనేది ఆసక్తికరంగా మారింది. ప్రభుత్వం చెప్పినట్లు వినాలంటే మాత్రం వాట్సాప్ను మూసేసుకుని వెళతామని చెబుతోంది. అదే జరిగితే ప్రభుత్వానికి చెడ్డ పేరు రావటం ఖాయం. అవసరమైతే ప్రభుత్వాలే కూలిపోతాయి కూడా. ఎందుకంటే వాట్సాప్ను రీప్లేస్ చేసే యాపే లేదు. ఇది చైనా కూడా కాదు బ్యాన్ చేయడానికి. కాబట్టి ప్రభుత్వం కూడా ఆలోచించక తప్పని పరిస్థితి. మరి వాట్సాప్ వర్సెస్ కేంద్రంపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.